Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు సూర్య ఉదయం శుక్రవారం చాలా శుభకరమైనది. అలాగే చైత్రమాసము యందు శుక్రవారం దైవ అనుగ్రహ పూజలు అంటే లక్ష్మీదేవిని కొలియడం వల్ల ఆర్థికంగా కొద్దిగా డబ్బుల విషయంలో ఇబ్బంది పడుతున్నవారు, ఆరోగ్యపరమైన విషయంలో ఇబ్బందులు పడుతున్న వారు అందరూ కూడా ఈరోజు సంకటహర చతుర్థి అంటే శ్రీ వినాయక స్వామి స్వామి వారిని ప్రత్యేక పూజల ద్వారా ఆయన యొక్క అష్టకములను చదివి మనకు చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల రోహిణీ నక్షత్రం ఈరోజు ఉన్నది. ఈ రోహిణీ నక్షత్రం అలాగే చంద్రుడు అష్టమంలో ఉండడం వల్ల కొద్దిగా మాటల విషయంలో చాలా జాగ్రత్తగా మాట్లాడటం, అలాగే మనసులో ఉన్న ఇబ్బందికరమైన కొన్ని జరిగిన సంఘటనలని బయట చెప్పుకోకపోవడం మంచిది. అలాగే తొందరపాటు నిర్ణయం ద్వారా మనకున్న డబ్బులు కానీ ధనం కానీ వాగ్దాటి వరం ద్వారా ఇవ్వడానికి ప్రయత్నిస్తుంటారు. అది కొద్దిగా మీరు ఆగిపోవడం మంచిది. డబ్బులు పరమైన విషయాల్లో ఇంకా రాబోయే కాలంలో ప్రతిదినం మనకు డబ్బు పైనే అవకాశాలు ఎక్కువగా పొదుపు చేయించుకోవడం, మళ్ళా డబ్బులు అప్పులు బకాయిలను తీర్చుకో తీర్చుకోవడానికి ప్రయత్నం సాగించాలి. అలాగే కుటుంబంలో ఆనందకరంగా ఉండాలి అంటే ఆర్థిక వ్యవస్థని పెంపొందించుకోవాలి. అలాగే చాలామంది వ్యాపారస్తులు చాలా రకాలుగా వ్యాపారాలు చేస్తూ భారీగా నష్టపోయిన వాళ్ళు తులారాశి వారికి కొన్ని గ్రహాల వల్ల ఇబ్బందికరమైన కొద్ది మందికి చిత్త, స్వాతి, విశాఖ చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన విషయాలు, కుటుంబ కలహాలు, మానసిక ఒత్తిడి, ఆరోగ్యంలో శ్రమ, డబ్బులు ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. స్వాతి నక్షత్రం వారికి కలలతో బతుకుతూ మానసిక ఒత్తిడి ఎన్ని ఉన్నా ఏదో కొంచెం ప్రశాంతతగా నడుచుకుంటూ వెళుతుంటారు. ఎక్కువగా మానసికంగా ఇబ్బందులు కలిగించిన కొన్ని సంఘటనలను కూడా మర్చిపోయి ముందుకు పోవడానికి ప్రయత్నిస్తారు. ఎక్కువగా ఆనందకరమైన విషయాలపైన ఎక్కువ ధ్యాస పెడతారు. దానివల్ల విపరీతమైన ధనం ఖర్చు అయిపోవడానికి కూడా ప్రయత్నిస్తుంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళు చాలా పట్టుదలతో ముందుకు వెళ్ళి అన్ని కార్యక్రమాలని విజయ అవకాశాలు తీసుకొని వెళ్ళాలని ప్రయత్నిస్తుంటారు. కానీ ప్రతి విషయంలోనూ అడ్డంకులు, మానసిక ఒత్తిడి కుటుంబంలో నుంచే ప్రారంభమవుతుంది. అందువల్ల కొద్దిగా తులారాశి వారికి ఈరోజు మనం దైవ అనుగ్రహ పూజల ద్వారా ప్రయత్నం చేయగలిగితే గురువు యొక్క అనుగ్రహం, అలాగే ఈరోజు శుక్రగ్రహాధిపతి యొక్క బలం ద్వారా మనకు మంచి జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే ఈరోజు మీరు ఏ రంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు, సిరి సంపదలు పెరుగుతాయి, శుభ భవిష్యత్తును లభిస్తుంది. మీ రంగంలో గొప్ప శుభ ఫలితాలు అందుకోవటం వల్ల పెద్దలతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. మీ సేవలకు నలుగురి మంచి గుర్తింపు లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందిన ఒక సమాచారం ఊరట కలిగిస్తుంది. ఒక శుభవార్త మీ మానసిక ప్రశాంతతని కలిగిస్తుంది. అందువల్ల ఇబ్బందికరమైన చంద్రుడు అక్కడ ఉన్న నక్షత్ర బలం బలంగా ఉండడం వల్ల, కొన్ని శుభగ్రహాల అనుగ్రహం ఉండడం వల్ల ఇబ్బందికరమైన సంఘటనలు తొలగిపోతాయి. వాహనాల్లో పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల్లో కొద్దిగా మానసిక ఒత్తిడితో వాదోపవాదాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా మలుచుకొని ప్రశాంత వాతావరణంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే చేపట్టే పనుల్లో పట్టుదలతో చాలా వరకు అవసరం. ఒత్తిడిని దరి చేయనీయకండి. శ్రమ తగిన గుర్తింపు లభిస్తుంది. దృఢ సంకల్పంతో నెరవేరుతాయి. భవిష్యత్తు ప్రణాళికని అంచనా వేస్తారు. వాటిని అమలు చేసే విధానంలో కొన్ని ఆటంకాలు ఎదుర్కొంటారు. ఒక వార్త మనోధైర్యం పెంచుతుంది. స్థానచలన సూచనలున్నాయి. ఆరోగ్యానికి నిరీక్షణం చేయకండి. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. అలాగే అనుభవంతో పనిచేస్తే అనుకునింది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు పనితీరు అధికారులు లేదా పెద్దలు ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. ఇది గోచారంగా మనకున్న గ్రహాల రీతిగా ఉన్న ఇబ్బందులు, శుభం అశుభాలు రెండు ఉన్నాయి. ఈరోజు IT రంగంలో పనిచేసే వారికి చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పనిచేసుకోవచ్చు. ఇబ్బందికరమైన సంఘటనలు ఏదన్నా ఉన్నా అది మీకు ఇబ్బంది కలిగించుకోకుండా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ధనాన్ని లోటుని పూడ్చడానికి ఈరోజు క్రెడిట్ కార్డులు వాడడానికి కూడా మీరు ఎక్కువ వాడుకోవడం చేయగలుగుతారు. అందువల్ల కుటుంబం ఖర్చులని అలాగే మీ డబ్బులని పొదుపు చేసుకోవడం వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకి సంతోషకరంగా ఉండగలుగుతారు.
వృత్తిపరమైన విషయాల్లో ఎక్కువగా కంటికి సంబంధించిన జబ్బు ద్వారా ఇబ్బందులు పడతారు. అలాగే ఈరోజు ఉద్యోగస్తులకి ప్రత్యేకించి మానసిక ఒత్తిడితో ముందుకు ప్రయాణం చేస్తారు. శ్రమతో కలిగిన పనులు విజయవంతం చేస్తారు. పై అధికారుల దగ్గర ఇబ్బందికరమైన సంఘటనలు ఉన్నా మలుచుకొని ముందుకు పోవడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్హ విద్యార్థులకి ఈరోజు ఒక ఊరట కలిగిస్తుంది. మీరు ఏ విద్యలో అయినా రేపు ఉదయం మీ యొక్క పరీక్షల్లో మీరు మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది బాలికలు పై చేయిగా ఉంటుంది. పురుషులు యొక్క శాతం కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆనందకరంగా తల్లిదండ్రులు సహకారం తీసుకొని రేపు సంతోషంగా ఉండొచ్చు. అలాగే ఈరోజు స్త్రీలకు ప్రత్యేకించి శుభకరమైన విషయాల్లో ఈరోజు చవితి తిథి ఉండడం వల్ల సూర్య ఉదయం పసుపుతో వినాయకుడు పట్టి దాన్ని మీరు ఆ వినాయకుడికి పూజలు చేయించుకోవడం వల్ల కుటుంబంలో చాలా కష్టాలు తీరిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అష్టోత్తరాలు చదవడం వల్ల చవితి రోజు ఏ ఇంటి లోపల శుక్రవారం దైవ అనుగ్రహం కలిగిన పసుపుతో వినాయకుడిని పఠించి చేయడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. భార్యాభర్తల ఇబ్బందులు తగ్గుతాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో తొలగిపోతాయి. ఉద్యోగపరమైన స్త్రీలకి శక్తిని ఇవ్వగలుగుతుంది. అలాగే మానసిక ఒత్తిడి తగ్గడానికి ఇది ఉపయోగపడుతుంది. తరువాత ఇరవై ఒక్క రోజు తర్వాత ఆ వినాయకుడు స్వామిని నీళ్ళల్లో కలిపేయడం వల్ల మీకు అన్ని రకాల శుభం జరుగుతుంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.